చాలా అభివృద్ధి చెందుతుంది. మన దేశమే కాదు, అన్ని దేశాలు అభివృద్ధి చెందుతున్నాయని ప్రతి దేశం కూడా ఇంటర్నేషనల్ మీడియాలో చెప్పుకుంటున్నాయి. ఏంటి అనే విషయాలు చూస్తున్నప్పుడు మన భారతదేశం గురించి ఈరోజు వచ్చిన న్యూస్ ఏంటంటే, మరి బంకర్ బ్లాస్టర్ అనే ఒక పెద్ద ఆయుధాన్ని లేకపోతే కనుక్కుంటుంది మన భారతదేశం. ఏంటిది ఈ ఆయుధం యొక్క ప్రత్యేకత అంటే, భూమిలో నుంచి మరి అనేక దేశాలను వెళ్ళి పేల్చేస్తుందంట. ఏంటి నేనేమంటానంటే, ఒక మెచ్యూరిటీగా ఆలోచించండి. ఈ దేశాలన్నీ ఎటు వెళ్తున్నాయి? ఇప్పుడు మన ప్రవీణ్ పగడాల అనే ఒక దైవ సేవకుడు ఆయన చంపేశారనే ఒక ఉద్దేశంతో మనందరం నమ్మాం. ఆ నమ్మిన పరిస్థితిలో కొన్ని లక్షల మంది బయటకు వచ్చి మనం శాంతిగా ర్యాలీలు చేశాం, ఒక మనిషి చనిపోయాడనే ఉద్దేశంతో. కానీ పరిస్థితి ఎటు వెళ్తుందంటే, బాగా ఆలోచిస్తున్నప్పుడు, దేవుని సేవకుడిగా పాస్టర్గా నేను ఆలోచిస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రవచనాలు చూస్తుంటే ఒక రకంగా సంతోషంగా ఉంది, ఇంకో రకంగా నాకు భయం వేస్తుంది. ఏంటి భయం అంటే, మరి బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట యేసుక్రీస్తు ప్రభు తెలియజేశాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 7వ వచనంలో, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేచును అన్నాడు. ఆయన ప్రవచనం అది. యేసు ప్రభు వారు చెప్పిన ప్రవచనం అన్ని నెరవేరుతుంది. ఇంకా నెరవేరాల్సిన ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచనాలు ఏంటంటే, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేచును. నేనేమంటానంటే, పల్లెటూరులో మన వ్యవసాయం భాషలో నేను చెప్తాను, మన పక్కనున్న పొలం వాడితో మాట్లాడుతూనే ఉంటాం, కానీ వాడి మీద శత్రుత్వం పెట్టుకుంటాం. మన పక్క ఉన్న చెరువులు కావచ్చు, ఆక్వాకల్చర్ కావచ్చు, మాగాణి పొలం కావచ్చు, లేకపోతే మినపకాయ కావచ్చు, ఏ పొలం వాడైనా సరే మనకంటే బాగా పండుతుందంటే మరి కొంచెం జలసీతో ఉంటాం. కానీ నేనేమంటానంటే, ఈ దేశాలన్నీ కూడా దేనిలో అభివృద్ధి చెందుతున్నాయి అంటే బాంబుల తయారీలో అభివృద్ధి చెందుతున్నాయి. నేను దేశాలను గౌరవిస్తున్నాను, భారతదేశాన్ని గౌరవిస్తున్నాను, అన్ని దేశాలను కూడా గౌరవిస్తున్నాను. అయితే ఈ దేశాలన్నీ కూడా బాంబులు తయారు చేసే విషయాల్లో అభివృద్ధి చెందుతున్నాయి. కొత్త బాంబు ఒకటి రెడీ అవుతుంది, బంకర్ బ్లాస్ట్ అని అమెరికా ప్రయోగించింది. నేను ఎందుకు చెప్తున్నానంటే, మన భారతదేశం కూడా పోటీ పడుతుంది అమెరికాతో, అన్ని దేశాలతో, సంతోషమే. కానీ ఆ అంతిమంగా దీని యొక్క రిజల్ట్ ఏంటి అంటే, మానవుడు తన పతనానికి తను ఆయుధాలు తయారు చేసుకుంటున్నాడు. మానవ జాతి మొత్తం స్మాష్ అయిపోవటానికి ఆయుధాలు తయారు చేస్తాడు. అయితే బైబిల్ ప్రవచనం నెరవేరుతుంది. నేనేమంటానంటే, మనుషులు ఘోరంగా చచ్చిపోవడానికి దేవుడు ఇష్టపడతాడంటే ఇష్టపడ్డు. కానీ మనిషికున్న ఆలోచన బట్టి దేవుడు ప్రవచనం చెప్పాడు. ఈ ప్రవచనం దేవుడు ఇష్టపూర్వకంగా చెప్పింది కాదు. దేవుడు ప్రవచనం చెప్పాడు. యెరూషలేము కొరకు ప్రార్థన చేయమన్నప్పుడు మరి నువ్వు కీర్తన గ్రంథం 122వ కీర్తన 6వ వచనంలో నేను ఇంట్లో పెట్టుకున్నాను అది, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లెదరు, యెరూషలేము యొక్క క్షేమం కొరకు మీరు ప్రార్థన చేయండి అన్నాడు. నేనేమంటానంటే, యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయాలి, భారతదేశం క్షేమం కోసం ప్రార్థన చేయాలి. నిజమైన దేవుని బిడ్డలు అన్ని దేశాల కోసం ప్రార్థన చేస్తారు. ఎందుకు చేస్తారు? ఇప్పుడు నేను మన పల్లెటూరు భాషలో మీకు అందరికీ చెప్తాను. మా మామ అంటే మా తాతగారి పోతన కృష్ణమూర్తి గారి భార్య పేరు సుబ్బమ్మ. ఈ సుబ్బమ్మ మా తాతగారికి 6 కొడుకులు. ఈ 6 కొడుకుల్లో రెండో కుమారుడు బాగా డ్రింక్ చేసేవాడు, అంటే బాగా త్రాగుడికి అలవాటు అయిపోయాడు. అయిపోతే ఆయన ఎంతగానో ఇబ్బంది పడతా, వస్త్రహీనుడిగా ఉంటా, మరి చక్కగా అలా మంచి అందంగా లేకుండా ఎలా పడితే అలా ఉండాడు. కానీ కన్న తల్లి దగ్గరికి వచ్చి తాగి వచ్చినా కూడా అమ్మ అన్నం పెట్టంటే మా మామ అన్నం పెట్టేది. మిగతా వాళ్ళందరినీ ప్రేమించేది, ఈయన్ని ప్రేమించేది. ఖచ్చితంగా చెప్పాలంటే ఈ త్రాగి మరి సభ్యతగా లేక లేని వ్యక్తిని ఎక్కువ ప్రేమించేది. ఎందుకంటే కన్న తల్లి అందరూ మంచిగా ఉన్న వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తుంది, కానీ ఎవరైతే బాగోలేదో వారినే ఎక్కువ ప్రేమిస్తుంది, బయటపడదు. మందలిస్తుంది, తిడుతుంది, కానీ బయటపడదు. ఆడేమో తిన్నాడు, ఆ కొడుకు తిన్నాడో తినలేదు అనుకుంటా. ఎగ్జాక్ట్గా ఇదే సన్నివేశం ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభువారని మనం నమ్మాం, మనం తెలియజేస్తాం, మనం ప్రకటిస్తున్నాం. ఈ ప్రకటిస్తున్నాం కాబట్టి యేసు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితం వచ్చినా కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా యేసు ప్రభువారు తిరిగి లేచాడు, ఆయన ఎందుకు శ్రమలు పడ్డాడు, ఆయన మానవ జాతి కోసం ఎందుకు రక్షకుడిగా వచ్చాడనేది ఒక డివోషనల్గా సంబంధించిన సబ్జెక్ట్ అది. అయితే దేవుడికి ఈ సృష్టి మీద అధికారం ఉంది. ఈ సృష్టికర్త యేసు ప్రభు వారికి ఈ భూమి మీద ఉన్న మానవ జాతి అంతా కూడా బిడ్డలే. భారతదేశాన్ని ప్రేమిస్తాడా సృష్టికర్త? నేను మరలా చెప్తున్నాను, దేశాలు దేశాలు కొట్టుకు సచ్చే వాళ్ళందరికీ, లేకపోతే ప్రాంతాలు ప్రాంతాలు <clears throat> ప్రాంతీయ అభిమానం అంటే రాష్ట్రాలు రాష్ట్రాలు కొట్టుకు చచ్చే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద కొన్ని జ్ఞాపకాలు మిగిల్చి వెళ్ళాడు. ఏంటి ఆ జ్ఞాపకాలు అంటే, ఆయన ఎంత అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నా, చచ్చిపోయే వాళ్ళని పైకి లేపిన, కుష్టి రోగుల్ని స్వస్థపరిచిన, మరి మాటలు రాని వాళ్ళకి మాటలు ఇచ్చిన, ఇవన్నీ నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను చర్చికి వెళ్ళే కొత్తలో, జైలు నుంచి బయటకు వచ్చి చర్చికి వెళ్ళే కొత్తలో ఐపీసీ చర్చికి నేను నడిపించబడ్డాను. నా ఉపవాస ప్రార్థనలో ఒక యవ్వనస్తురాలు పద్మ అని ఒక చెల్లి దేక్కుంటూ వచ్చింది. తనకి భయంకరమైన నరాల బలహీనత. 40 దినాలు ఆ మందిరంలో పడుకుని 41వ దినాలు లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయిన ఘనత యేసుక్రీస్తు ప్రభువారిదే. దేవునికి మహిమ కలుగునుగా. నా కళ్ళతో చూసిన విషయాలు నేను తెలియజేస్తున్నాను. అయితే నేను మీకేం తెలియజేస్తా అంటే, ఈ చివరి దినాల్లో ప్రపంచ ఈ మనం నాకు అందుబాటులో ఉన్న తెలుగు ప్రజలు, అంటే నాకు అందుబాటులో ఉన్న ఈ తెలుగు రాష్ట్రాల్లో సువార్థీకరణ చేయడానికి, మానవ జాతిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు తెలియజేసిన ప్రతి వీడియోలో నేను కామన్గా చెప్పే పాయింట్ ఏంటంటే, మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా ప్రళయం రాబోతుంది. ఈ రాబోతున్న ప్రళయం నుంచి మీరు తప్పించుకోండి, మీకు బుద్ధి చెప్తున్నానని బాప్తిస్మిచ్చి యోహాను యొక్క ఆత్మ చెప్పింది. అదే స్పిరిట్తో నాకు ఇచ్చిన ప్రవచనం ఏంటంటే, పాస్టర్ కిరణ్ పాల్ లేదా కృష్ణమనాయుడు కిరణ్ పాల్గా మారిన నేను బాప్తిస్మిచ్చి యోహానుగా వాడుకోబోతున్నాను. నువ్వు దేవుని యొక్క మాట ఉన్నది ఉన్నట్లుగా నువ్వు సమాజానికి తెలియజేయమని చెప్పినప్పుడు, నేను తప్పు చేస్తున్న క్రైస్తవులను ఖండిస్తున్నాను, తప్పు చేస్తున్న రాజకీయ నాయకులను ఖండిస్తున్నాను, తప్పు చేస్తున్న ఎవరినైనా మతంతో సంబంధం లేకుండా ఇది మీరు మంచిది కాదని నేను తెలియజేస్తున్నాను. అందుకే నాకు ఇప్పుడు ఎవరో వార్నింగ్ ఫోన్ కాల్స్ కానీ ఏమీ రావు, అందరూ గౌరవించి నాతో మాట్లాడుతున్నారు. అయితే నేనేమంటానంటే, ఈ సృష్టి అంటే గ్రహం, ఈ భూమి అనేది గ్రహం, ఇది మనకి గుండ్రంగా ఉన్నట్లుగా మనకి పెద్దలు చెప్పారు. అదే ఈ గ్రహాన్ని సృష్టికర్త ప్రేమిస్తున్నప్పుడు, ఈ గ్రహం ఆయనే తయారు చేసినప్పుడు మానవ జాతి అంతా ఆయన పిల్లలేగా.
ఇక్కడ మనం గీట్లు గీసుకున్నాం, ఇది నా దేశం, నా దేశం, నా దేశం, ఇది నా రాష్ట్రం, నా రాష్ట్రం అని. ఇక్కడ మరలా చెప్తున్నాను, రాష్ట్రాల రాష్ట్రాల మధ్య సైతాన్ పనిచేస్తుంది, దేశాల దేశాల మధ్య సైతాన్ పనిచేస్తుంది. నేనేమంటానంటే ఈ చివరి దినాల్లో ప్రపంచ దేశాలు ఏ దిశగా అడుగులు వేస్తున్నాయి? మేము తెలివి కలిగిన మేము బాగా జ్ఞానం కలిగిన వాళ్ళం. రష్యా దేశం అంటుంది, నేను ఎన్నో ఆటం బాంబులు, హైడ్రోజన్ బాంబులు కనుక్కున్నాను, ఆయుధాల వ్యాపారం చేస్తుంది రష్యా. ఇంకా వేరే వేరే దేశాలకు అమ్ముతుంది, అరబ్ దేశాలకు అమ్ముతున్నారు. ఇవన్నీ ఒక సీక్రెట్ ఆపరేషన్ అనమాట. నేనేమంటాను, అమెరికా దేశం అమ్ముతుంది ఆయుధాలు. ప్రపంచ దేశాల్లో అన్నిటికంటే బిగ్గెస్ట్ మార్కెట్ బాంబ్స్ లేకపోతే వెపన్స్. గుర్తుపెట్టుకోండి, ఆయుధాలు, ఆయుధాలు, సైనికులు, సైనికులు. ఏంటండి ఇది? మనం అడవిలో ఉంటున్నామా లేకపోతే మెచ్యూరిటీ అయిన లోకంలో ఉంటున్నామా? జనం చెప్తున్నా, పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, బైబిల్ ఏం తెలియజేస్తుందంటే మేము జ్ఞానం కలిగిన వాళ్ళందరూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండే లోకంలో మనం ఉన్నాం. కాబట్టి నేను యేసు ప్రభుని నమ్ముకున్న నేను ఒక మెచ్యూరిటీగా మాట్లాడుతున్నాను. మా సుబ్బమ్మామకి ఆ ఆరుగురు కొడుకుల్లో మరి రెండో కొడుకే ఎక్కువ ఇష్టం. ఎందుకు ఇష్టం? అతను తిన్నాడో లేదో తెలియదు, అతను సరిగ్గా బ్రతకపోయినా మందలించే. నేనేమంటాను, దేవుడికి కూడా ఇరాక్ దేశం అంటే ఇష్టం, సృష్టికర్త. పాకిస్తాన్ అంటే ఇష్టం, భారతదేశం అంటే ఇష్టం, అదేవిధంగా చైనా దేశం అంటే ఇష్టం. ఎందుకు? ఈ సృష్టి మీద ఉన్న మొట్టమొదటి మానవుడైన ఆదాం ద్వారానే ప్రతి మానవుడు కూడా తరంలో తరతరాలుగా జనరేషన్స్ అనేది మరి ఉద్భవించింది. మనందరికీ తెలుసు ఈ విషయాలు. బైబిల్ అదే చెప్తుంది, ఖురాన్ కూడా అదే చెప్తుంది. ఇవన్నీ కూడా మరి క్లియర్గా దేవుని దగ్గర నుంచి వచ్చిన గ్రంథాలే. కాబట్టి ఈ ఎవడెవడో కుహనా మేధావులు, ఇది పరిశుద్ధ గ్రంథం కాదు, భూత పుస్తకం అని, లేకపోతే ఇదేదో ఎడారి మతం అని చెప్పుకునే వాళ్ళు మీరు ఇక్కడిక్కడే ఉంటారు. మీ ఆలోచనలు మీ శ్మశానం దాటం, మీ బోర్డర్లు కూడా దాటం. కానీ పరిశుద్ధ గ్రంథం యొక్క ఆలోచన, సృష్టికర్త అయిన యేసు ప్రభు వారి ఆలోచన ప్రపంచ దేశాలు దాటుకుంటూ వెళ్ళిపోయింది. ఈ సంగతి గుర్తుపెట్టుకోండి. మీరందరూ మెచ్యూరిటీ కాలేదని తెలియజేస్తున్నాను. మతోన్మాదులుగా, మతం ఉన్మాదులుగా ప్రవర్తించే వాళ్ళు, బైబిల్ని కించపరిచే వాళ్ళకి చెప్తున్నాను, బైబిల్ చాలా శక్తివంతమైంది. ఈ యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన ప్రవక్తల ద్వారా రాయించిన ఈ మాటలు చాలా చాలా బలం కలిగినాయి. నేను ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా మీటింగ్స్ పెట్టాను, రెడీ అవుతున్నాను. ఆల్రెడీ చాలా మీటింగ్స్ పెట్టాను. నేను ధనం కోసం ప్రార్థన చేస్తున్నాను. నేను మరలా చెప్తున్నాను, భౌతికంగా ఒక మనిషిని నేను ఏనాడు ధనం అడిగినట్టు ఈ సేవలోకి ఉన్న 22 సంవత్సరాలు నేను రక్షణ జీవితంలో సేవలోకి వచ్చి 17 సంవత్సరాలు, 17 ఇయర్స్, ఎప్పుడు ఏనాడు ఒక మనిషిని నేను డబ్బులు అడిగినట్లేదు. చర్చిలో ప్రేయర్ చేయమని చెప్పేవాడిని. ఎందుకంటే ఒక రాజనీతి విశారదుడుగా నేను ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు నా రాజు. ప్రవీణ్ పగడాల గారు పదే పదే చెప్పాడు, my king, my king, ఆయన బిడ్డను నేనని. నేను మరలా చెప్తున్నాను, ప్రవీణ్ పగడాల గారు నేను చూడలేదు. ఆయన మరణం తర్వాత నేను ఆవేదనతో బయటకు వచ్చి వీడియోలు చేశాను. కొన్ని లక్షల మంది ఇప్పటికీ నా వీడియోస్ 20 లక్షల మంది చూశారు, 20 లక్షల మంది ఇదే ఛానల్లో. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ రాష్ట్రాలన్నీ సువార్తీకరణ చేయడానికి నేను రెడీ అయిపోతున్నాను. ఆయుధాలు కొంటున్నాను, అంటే అలంకారంగా అనేకమైన విషయాలు, వాహనాలు, ఇవన్నీ కూడా దేవుని కోసం. మీరు ఎవరైనా సరే బాగా డబ్బు మిగిలిపోతే కోటీశ్వర్ల, లక్షాధికారులైనా, ఎవరైనా కోటీశ్వర్లైనా మీరు కనుక నాకు డబ్బు పంపించొద్దు, కానీ దేవుని కోసం డబ్బు కావాలి. ఈ దేవుని కోసం మరి ఆపరేషన్ మొబిలైజేషన్ సంస్థ స్థాపించిన జార్జ్ వరవర్ అనే దైవ సేవకుడు 90 దేశాల్లో సేవ చేశాడు. బిల్లీ గ్రాహం గారు యూత్ ఫర్ క్రైస్ట్ అనే ఆర్గనైజేషన్తో యవనస్తులను రక్షించాడు. ఖండాలు ఖండాలు తిరిగాడు. రైనార్డ్ బొంకే ఖండాలు ఖండాలు తిరిగాడు. అయితే ఈ కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్ అని చెప్పిన మీకు ఈ తెలుగు రాష్ట్రాలు నేను పట్టుకోవాలి. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చీకటిని తరిమి కొట్టాలి. మనుషుల్లో దూరం అయిపోతున్న ప్రతి మానవ జాతికి కులంతోనూ మతాలతోనూ దూరం అయిపోయిన ఈ మానవ జాతిని పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రేమ ద్వారా కలపడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు సిద్ధంగా ఉన్నారా? తెలుగు రాష్ట్ర ప్రజలు ప్రాముఖ్యంగా అమెరికా, ఇంగ్లాండ్, ఏ దేశంలో ఉన్నా కూడా పైన ఫోన్ నెంబర్ ఉంది, నాకు ఫోన్ చేయండి. మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంటే నేను మరలా చెప్తున్నాను, విత్ రికార్డుగా ఒక బుక్స్లో ప్రతి వారు చేసిన సువార్తకి మేము మనీ రాస్తాం. నాకు అసలు నేను ఏనాడు కూడా చెప్పిన డబ్బు అనేది నాకు అక్కర్లేదు, కానీ దేవుని సేవ కోసం డబ్బు కావాలి. ఈ రాష్ట్రాన్ని నేను అన్ని మండలాల్లో మీటింగ్లు పెడతాను, కొన్ని వేల మండలాలు ఉన్నాయి. నేను డబ్బు ఖర్చు పెట్టి మీటింగ్ పెడతాను, సిద్ధంగా ఉన్నాను. ప్రతిదీ ఆడిటింగ్ మీటింగ్ జరుగుద్ది. మీకు ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు ఎక్కువ ఉంటే ఆ ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీరు మరి పంపడానికి ప్రయత్నం చేయండి. నేను ఒక్క రూపాయి కూడా అంటుకోకుండా సువార్త ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. నా మీద నమ్మకం ఉంటే. చాలామంది ఒకరు 100 రూపాయలు 200 పంపుతున్నారండి వాచ్మెన్లు అంట. నేను ఆశ్చర్యపోయాను. అయ్యా నేను 100 రూపాయలు పంచు, నేనంటే మీ చర్చిలో పాస్టర్ గారికి మీరు ఇవ్వండి, కానీ అదనంగా కష్టపడి ఎవరు ఇవ్వగలిగితే ఒక 50 రూపాయలు 100 రూపాయలు అది దేవుని కోసం ఖర్చు పెట్టే ఒక మంచి శక్తివంతంగా ఉందాం. కాబట్టి ఈ భూగ్రహం అంతా యేసుక్రీస్తు ప్రభు అదే. ఈ భూమి మీద ఇరాక్ కూడా ఏసయ్యదే, ఈ భూమి మీద పాకిస్తాన్ ఏసయ్యదే, అరబ్ దేశాలు ఏసయ్యే, అమెరికా ఖండాలు ఏసయ్యే, ఇంగ్లాండ్, యునైటెడ్ స్టేట్స్ ఏసయ్యే. ఈ మాటలు ఎందుకు తెలియజేస్తానంటే నేను చాలా ఆవేశంతో మాట్లాడుతున్న కారణం ఏంటి తెలుసా? దేవుని యొక్క ప్రేమ కుమ్మరించబడింది 2025 సంవత్సరాల క్రితం. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కన్యక గర్భాన పుట్టిన ఆయన నా పాపాల కొరకు కల్వరి శిలువలో బలైపోయాడు. నేను 22 సంవత్సరాల నుంచి ఈ రక్షణ అనుభవిస్తున్నాను. వింటున్న వారందరూ కూడా యేసు ప్రభు వారు నమ్ముకోపోతే ఈ చివరి గడియ, చివరి దినాల్లో మనం ఉన్నాం. మీరు నమ్ముకోవాలని నేను తెలియజేస్తూ దేవుని యొక్క ఇంకొంచెం మాటలు ఇంకొక 2-5 నిమిషాలు నేను మాట్లాడతాను. మీరందరూ చివరి వరకు వీడియో చూడండి. ఎందుకు చెప్తున్నానంటే మత్తయి సువార్త 24:7 జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం వస్తుంది. మరి అదేవిధంగా మత్తయి సువార్త 28:17లో యేసు ప్రభువారిని మొక్కారు. చాలామంది యేసు ప్రభువారు దేవుడు ఎక్కడ, ఆయన దేవుడు దేవుడు చూపించమంటున్నారండి, భజన చేస్తున్నారు. భజన చేయడం కాదు, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడే. కాబట్టి మరి మత్తయి సువార్త 28:17లో ఆయనకి మొక్కారు, ఆయన కాళ్ళు పట్టుకుని మొక్కారు, ఆయన దేవుడు కాబట్టి. మత్తయి సువార్త 28:19లో కాబట్టి మీరు వెళ్ళండి, సమస్త జనులను శిష్యులుగా చేయమని చెప్పాడు. ఈ ఆజ్ఞ నేను పొందుకున్నాను. మరి దైవ సేవకులు మన రాష్ట్రంలో ఉన్న 1,00,000 మంది కంటే పైగా పాస్టర్స్ ఉన్నారు. మీరందరూ కూడా సువార్త ప్రకటించాలి. ఎలా ప్రకటించాలి? క్యారెక్టర్ కలిగి ప్రకటించాలి. ఎలా పడితే అలా యేసు ప్రభు రక్షకుడని రోడ్ల మీద తిరుగుతుంటాం కాదు, క్యారెక్టర్తో చెప్పి చెప్పాలి. మంచి క్యారెక్టర్ కలగాలి, మంచి సువాసన కలిగిన ప్రవర్తనతో చెప్పాలి.
మంచిగా మనం క్రయం చెల్లించాలి. కాబట్టి ఈ సృష్టి మొత్తం దేవుడిదే అని తెలియజేస్తూ ఈ గ్రహం మీద ఉన్న అన్ని దేశాల దేవునియే. ఒక్కసారి మా సుబ్బమ్మ అమ్మ ఎవరైతే బాగోలేదో వారిని ఎంత ప్రేమించిందో, నేనేమంటానంటే బలహీనంగా, ఆర్థికంగా బలహీనంగా ఉన్న దేశాలని దేవుడు ప్రేమిస్తున్నాడు. హైతీ అనే దేశం చూడండి, మట్టి గడ్డలు తింటున్నారండి. మనము రేగడి మట్టి ఉంటుంది చిన్నప్పుడు, ఆ రేగడి మట్టిని ఎండబెట్టుకుని అప్పల్లాగా చేసుకుని దీన్ని బతుకుతున్నారు ఆహారం లేక. సోమాలియా దేశం చూడండి, 200 దేశాల్లో కొన్ని దేశాల పేర్లు చెప్తున్నా. హైతీ దేశం, సోమాలియా దేశం, తిండి లేదు. కన్న తల్లికి పిల్లడికి పాలు ఇవ్వడానికి బ్రస్ట్లో పాలు, బ్రస్టే లేదు. ఆ వీడియోలు మీరు చూడండి. ధనవంతులారా, నేను ప్రార్థన చేయండి. ప్రతి తల్లికి నేను తెలియజేస్తున్నాను, ఈ యావత్ భూమి మీద ఉన్న ప్రతి తల్లి ఆకలి లేని వాళ్ళకి అన్నం పెట్టే దేశాలు కావాలి, లేకపోతే భయంకరంగా వస్త్రాలు లేని వాళ్ళకి వస్త్రాలు ఇచ్చే దేశం కావాలి. ఇలాగా అలాంటి దిశగా కోటీశ్వరులందరూ మీ ఆస్తి అంతా, నేను మళ్ళా చెప్తా, ప్రతి వీడియోలో నేను కామన్ పాయింట్ ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 వచనం నా స్టాండ్. మీరు ఎవరో కుహనా మేధావులుగా డబ్బులు కోట్లు కోట్లు దాచుకునే క్రైస్తవులకి హెచ్చరిస్తున్నాను, కోట్లు కోట్లు దాచుకునే క్రైస్తవులకు హెచ్చరిస్తున్నాను. అది పాస్టర్లైనా ఎవరైనా కూడా, మీరు బ్రతకగా మిగిలిన డబ్బు కనుక దాచుకుని వందల కోట్లు లేకపోతే కోట్లు దాచుకుంటే అంచె దినాల్లో మీరు దేవునికి లెక్క అప్పగించాల్సి వస్తుంది. మత్తయి సువార్త ఈ వాక్యం ప్రకారంగా మీరు డబ్బు ఖర్చు పెట్టండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనం, భూమి మీద మీకోసం ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెట తుప్పు తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలించెదరు, పరలోకమందు మీ కొరకు ధనం కూర్చుకోండి. నేను పరలోకంలో ధనం కూర్చుకుంటాక నా ఆస్తి అమ్మేస్తానని చాలాసార్లు చెప్పాను. ఏ ప్రతిసారి భజన చేస్తాడేంటి పాస్టర్ గారు అనుకున్నాను. భజన చేయడం కాదు, ఈ వీడియో కొత్త వాళ్ళకి వెళ్తే ఆ విషయాలు తెలుస్తాయి, వారు మారు మనసు పొందుతారు. ఈ భూమి అంతా కూడా ఒక భయంకరమైన బాంబులు, అంటే ఈ భూమి గ్లోబ్ అనుకోండి, రౌండ్గా ఉంటుందా, దీని కింద బాంబు పెట్టారు. మొత్తం అందరు ప్రధానమంత్రులు, అందరు దేశ అధ్యక్షులు దీని కింద బాంబు పెట్టారండి. ఆ పైన నువ్వు ఉండవు. ఇది నేను చెప్తున్నా. కాబట్టి సృష్టికర్త నిజంగా భూమిని చేసిన సృష్టికర్త మానవ జాతిని రక్షించడానికి వచ్చిన ఆయన జెరూసలేంను రక్షించడానికే కాదు, ప్రపంచ దేశాలు రక్షించడానికి వచ్చాడు. ఈరోజు మారు మనసు లేని వారు మారు మనసు పొందండి, బాప్తిసాలు నుండి మీ పాపాలు ఒప్పుకుని బాప్తిసాలు పొందండి అని తెలియజేస్తూ, మరి దేవుడికి అందరూ సమానమే, అన్ని దేశాలు ఆయన పిల్లలే. అన్ని దేశాలు, మరలా చెప్తున్నాను, మెచ్యూరిటీ లేని వాళ్ళు ఆలోచిస్తారు. పాకిస్తాన్ నా శత్రు దేశం, చైనా నా శత్రు దేశం, ఇంగ్లాండ్ నా శత్రు దేశం, నా భారత మాతకి జై, భారతదేశానికి వందనం. నేను చెప్తున్నాను, భారత్ గొప్ప దేశం, కానీ పక్క వాళ్ళని మనం ప్రేమిద్దాం. నేను వాళ్ళు మనం ప్రేమిస్తున్నారంటారేమో, అయితే వాళ్ళు కూడా నేర్చుకోవాలి, భారతదేశాన్ని ప్రేమించాలి. పాకిస్తాన్ కూడా భారతదేశాన్ని ప్రేమించాలి. లేకపోతే పక్కన శత్రు దేశం అంటారు, ప్రతి దానికి శత్రు దేశాలు, శత్రు దేశాలు. చైనా మన శత్రు దేశం అంటారు, ఆ చైనాలో వాళ్ళకి జాతీయవాదం పెంచుతారు, ఇండియా మన శత్రు దేశం అంటారు. పాకిస్తాన్లో వాళ్ళ జాతీయవాదం ఏంటంటే ఇండియా మన శత్రువు అని. నేనేమంటాను, దేశ అధ్యక్షులకి ఏమైంది? ఏమైంది దేశ అధ్యక్షులకి? కాబట్టి ఈ బంకర్ బ్లాస్ట్ అనే ఒక కొత్త ఆయుధం తయారు చేస్తున్నారంట. మీడియా అంతా ఊదర కొడుతుంది, ఊదర కొడుతుంది. చివరి దినాల్లో మనం ఉన్నాం. భూగర్భంలో బాంబులు పెడుతున్నారు. మళ్ళీ ఇంకో మాట చెప్పాలి, ఇంకో మాట చెప్పాలి. ఒక నిమిషం నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఈ ప్రపంచంలో ఒక మనిషి, మన ప్రవీణ్ పగడాల చనిపోతే ప్రవీణ్ పగడాల చనిపోతే మనం ఎంత బాధపడ్డామో. అయితే అమెరికా అనేది దాదాపు 1945వ సంవత్సరంలో ఆగస్టు 6, 9 తేదీల్లో జపాన్ అనే నగరాలు, రెండు పెద్ద నగరాలు ఉన్నాయి. ఆ నగరాల పేరు మరి హిరోషిమా, నాగసాకి. ఈ రెండు నగరాల మీద మరి బాంబు అంటే అణుబాంబు అనేది ప్రయోగించింది. అంటే ఒక పుట్టగొడుగులాగా పైకి లేచింది. మీరు వీడియోలు చూడండి, పుట్టగొడుగులాగా పైకి లేచింది. 90,000 నుంచి దాదాపు హిరోషిమా అనే నగరంలో 90,000 నుంచి 1,60,000 మంది చచ్చిపోయారు. తర్వాత నాగసాకి అనే పట్టణాన్ని 60,000 నుంచి 80,000 మంది చచ్చిపోయారు. దాదాపు ఎన్ని చూస్తుంటే లక్షల మంది చచ్చిపోయారండి అణుబాంబుకి. నేనేం చెప్తానంటే మనిషి మనిషి నాశనం కావడానికి రెడీగా ఉన్నాడు. ఖచ్చితంగా ఆ అణుబాంబు వేసిన వాడు కూడా త్వరలో చచ్చిపోతాడు. ఎందుకు తెలుసా? వాడు తయారు చేస్తాడుగా మళ్ళీ. దయచేసి ప్రపంచం అంతా అసమాధానంతో ఉంది, ప్రపంచం అంతా నెమ్మది లేకుండా బతుకుతుంది. క్రైస్తవులారా, మరి సకల జనులారా, మీరు అందరూ ప్రేమ కలిగి ప్రేమను వృద్ధి చెందండి, ప్రేమగా బతకండి, పొరుగు వారిని ఆదరించండి. మన ప్రపంచాన్ని, ప్రపంచం అంతా ఒకటే, we are one. ప్రపంచం అంతా ఒకటే దేవుడి దృష్టిలో. ఏలియన్స్ దాన్ని ఏమంటారంటే అంతరిక్షంలోకి వెళ్ళే ప్రజలందరూ భూమి అంతా ఒకటేలా కనపడుతుందని తెలియజేశారు. God bless you. దేవుడు నిన్ను మమ్మల్ని అందరినీ ఆశీర్వదించను గాక. ఈ ఆయుధాలు తయారు చేస్తున్నాం, అభివృద్ధి చెందుతున్నాం, అభివృద్ధి చెందుతున్నాం, మిలిటరీ పెద్దగా ఉంది, లేకపోతే ఇంకా చాలా పెద్ద పెద్దగా ఉన్నామని మీరందరూ అనుకుంటుంటే ఖచ్చితంగా అది బాధపడతా చెప్పే న్యూస్ తప్ప సంతోషంగా చెప్పే న్యూస్ కాదు. ఈ ఇక్కడి నుంచి ఓదర కొడతాయి చూడండి. ఈ మల్లెపూల యుద్ధం ఆగింది చిలకలూరిపేటలో, మళ్ళీ ఈ బంకర్ బ్లాస్ట్ యుద్ధం మొదలైంది. మనుషులకి బుద్ధి లేకుండా బతుకుతున్నారండి. ఏది రమ్యమైనవో, ఏది మాన్యమైనవో తెలియకుండా బతుకుతున్నారు. దయచేసి మానవ జాతి అంతా యేసుప్రభు రక్షకుడు తెలుసుకుని మీరందరూ కూడా మరి సిద్ధపడిన కన్యకలుగా మీరు సిద్ధపడమని ఈ వీడియో చూస్తున్న ప్రతి వారు కూడా, దిక్కులేని వారు ఎంతోమంది ఉన్నారు. మీరు బైబిల్ పట్టుకోండి, మీకు ధైర్యం వస్తుంది. మరి భర్త చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. యేసుప్రభు నీకు భర్త అయి ఉన్నాడు, నిన్ను అన్నం పెడతాడు. ధైర్యంగా మీరు చర్చికి వెళ్ళండి. తల్లిదండ్రులు లేని వారు ఉంటారు, పిల్లలు అనాథలు ఉన్నారు, మీరు చర్చికి వెళ్ళండి. ఆ దైవ మంచి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఆదరణ పొందుకోండి. దేవుడు సస్యశ్యామలమైన పరలోక రాజ్యం భూమి మీద మనం అనుభవిద్దాం. ఈ bunker blaster, atom bomb, hydrogen bomb, నేను చెప్తున్నా, అమెరికా దాదాపు 9 దేశాలు అణ్వాయుధాలు కలిగిన దేశాలు ఉన్నాయి. అందులో అమెరికా సంయుక్త రాష్ట్రాలు, Russia, France, China, United Kingdom, Pakistan, భారతదేశం, ఇజ్రాయెల్, ఉత్తర కొరియా, 9 దేశాలు ఇంకెక్కడ తయారు చేస్తారు, తయారు చేస్తున్నారు. గొప్పగా తయారు చేసి తయారు చేసి మొత్తం భూమి అంతా కాలిపోద్ది. ప్రకటన గ్రంథంలో యేసుప్రభు ప్రవచనం. కాబట్టి ఈలోగా మారు మనసు పొంది ఇవన్నీ ఎవరు ఆపలేడు. ఇప్పుడు యేసుప్రభు వారి ప్రవచనం ఉంది, ఎన్ని ఎవరు ఆపలేరు. దయచేసి మీరందరూ కూడా ఈ చివరి దినాల్లో బాగా కనిపెట్టి ప్రార్థన చేసి మరి చర్చిలు కట్టండి, మందిరాలు కట్టండి, ప్రజలు కాపాడండి, హిందువులు ప్రేమ అందరినీ ప్రేమించండి. నిజమైన యేసుప్రభు లోకరక్షకుడు తెలియజేద్దాం. ఈ రెండు రాష్ట్రాలకి డబ్బులు ఖర్చు పెట్టి మీరు ఎవరైనా ఎంకరేజ్ చేయగలిగితే ఈ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి నాతో మాట్లాడు. గాడ్ బ్లెస్ you. దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.